కోడిపందాల వద్ద మద్యం ఏరులై పారుతుంది. Eluru జిల్లా కామవరపు కోట మండలం రావింకపాడు అడ్డరోడ్డు వద్ద కోడి పందాలకు బారులు ఏర్పాటు చేశారు. కోడి పందాలు ఆడేవారికి ఇబ్బంది లేకుండా అక్కడే మద్యం బెల్ట్ షాపులను సైతం నిర్వాహకులు ఏర్పాటు చేశారు. మైనర్లతో అక్కడ విక్రయాలు చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. మద్యం అధిక ధరకు విక్రయిస్తుండటంతో నిర్వాహకులతో మందుబాబులకు ఘర్షణ దిగారు. బెల్టు షాపులు జోరుగా సాగుతున్నా మైనర్లతో విక్రయాలు చేస్తున్న ఎక్సైజ్ అధికారులు అటువైపు కూడా చూడడం లేదు. అధికారులతో కుమ్మక్కై అయ్యారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. Satish.
Thank you Anusha. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కోడి పందాల బరిలో మద్యం పాలవుతుందని ఇక్కడ చెప్పవచ్చు. మద్యం బాబులకు పెగ్గ వేసుకుని కోడి పందాలకు గుండాటలకు ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పోలీసులు కోడి పందాలు బరుల వైపు కఠిన చర్యలు అయితే ఇక్కడ చూడలేదని చెప్పవచ్చు. మద్యం అంటే ఇక్కడ అంగడి సరుకులు కోడి పందాలలోను బెల్ట్ షాపుల్లోనూ కూడా అంటే సోడా కొట్టుల్లోనూ కూడా ఎక్కడ పడితే ఎక్కడ మద్యం అనేది బాగా ఇక్కడ అమ్ముతున్నారు. మిగతా అంటే ప్రొఫెషనల్ ఎక్సైజ్ అధికారులు తెలిపిన చర్యలు తీసుకోవడంలో ఇక్కడ విఫలమయ్యారని చెప్పవచ్చు. కొన్ని చోట్ల కోడి పందాల బరులలో మైనర్లతో కూడా మద్యం అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. అధిక రేట్లు కూడా వసూలు చేస్తున్నారని చెప్పి మందుబాబులు అయితే కొన్ని ప్రాంతాల్లో కూడా ఘర్షణలు కూడా దిగిన విషయం అయితే మన విజువల్స్ లో కనపడుతున్నాయి. గత ప్రభుత్వ 5 సంవత్సరాల కాలంలో కోడి పందాల బరిలో ఎక్కడ కూడా మద్యం బెల్ట్ షాపులు అనేవి కనిపించకుండా ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాకే మద్యం అమ్మకాలు కూడా అధికంగా జరుగుతున్నాయని చెప్పి కొంతమంది ఇక్కడ వాపోతున్నారు. దీంతో ప్రజలు పెద్ద ఎత్తున ప్రొఫెషనల్ అధికారులు కూడా తీరుపై బహిరంగానే విమర్శలు అయితే జరుగుతున్నాయి. అలాగే మైనర్ బారులతో అక్కడ అంటే షాపు అక్కడ బెల్ట్ షాప్ యజమాని మద్యం అమ్ముతున్నప్పుడు మైనర్ బాలుడు అయితే అమ్మిన డబ్బులు అయితే తీసుకోవడం అన్నది అక్కడ మనకి విజువల్స్ లో కూడా కనపడుతుంది అనుష.
Right Satish, thank you.